ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము రాబో కాలమునకు మంచి పునాది అనేటువంటి పాఠాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము అంటాడు. క్రీస్తుని ప్రియమైన వారులారా, ఈ సమయంలో రాబో కాలమునకు మంచి పునాది అనేటువంటి పాఠాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాము. ఉదాహరణకు ఒక కట్టడం నిలబడాలి అంటే పునాది బలంగా ఉండాలి. లోక సంబంధులు లోకంలో తమ కోసము మంచి పునాది వేసుకుంటారు. అలాగే క్రైస్తవులు తమ కోసము రాబో కాలమునకు మంచి పునాది వేసుకునే వారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. పాఠము యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనము గమనించినట్లయితే, రాబో కాలమునకు మంచి పునాది ఎలా వేసుకోవాలనేటువంటి పాఠాన్ని మనము అధ్యయనం చేస్తూ ఉన్నాం. పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము రాబో కాలమునకు మంచి పునాది ఎలా వేసుకోవాలో ఈ పాఠములో మనము అధ్యయనం చేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన వారా, మీరు వింటున్నటువంటి ఈ యొక్క సందేశము మీకు నచ్చినట్లయితే ఈ యొక్క పాఠాన్ని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల ఎంతోమందికి ఈ యొక్క వాక్యము వారి యొక్క విశ్వాస జీవితానికి ప్రోత్సాహకరంగా ఉంటుందని భావించి మీరు నేను చేసినటువంటి యొక్క ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహించే నిమిత్తము మీరు లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవాల్సినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇక పాఠంలోని మొదటి భాగాన్ని మనము గమనించినప్పుడు, క్రైస్తవులు రాబో కాలమునకు మంచి పునాది వేసుకున్నటకు సమస్తము ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మకం ఉంచాలి. క్రైస్తవులు రాబో కాలానికి మంచి పునాది వేసుకున్నటకు సమస్తము ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మకం ఉంచుట. మొదటి పాయింట్గా మనము గమనించినట్లయితే, క్రైస్తవులు ధనమును బట్టి గర్విష్ఠులు కాక అంటాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక అని అని అంటాడు. అంటే క్రైస్తవులు ధనాన్ని బట్టి విశ్వాసంలో నుండి తొలగిపోయే అవకాశం ఉందని పౌలు తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఏమని వారికి తెలియజేయమంటూ ఉన్నాడు అని అంటే, సమస్తము మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మక నమ్మకం ఉంచే విధంగా వారికి ఆజ్ఞాపించు అని పౌలు తిమోతిని హెచ్చరిస్తూ ఉన్నాడు. తిమోతికి ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే క్రైస్తవులు ధనాన్ని బట్టి విశ్వాసములో తొలగిపోయే అవకాశం ఉంది కనుక ధనం మీద మనసు పెట్టక, ధనాన్ని బట్టి గర్వించక, సమస్తము మనకు ధారాళముగా దయచే దేవుని మీదే నమ్మకం ఉంచే విధముగా వారిని ఆజ్ఞాపించు, లేకుంటే ప్రోత్సహించు అనేటువంటి విషయాలను ఇక్కడ పౌలు తిమోతితో చర్చిస్తూ ఉన్నాడు. అలాగే రెండవదిగా మనం గమనించినట్లయితే, అస్థిరమైన వాటి యందు నమ్మిక ఉంచక అంటాడు. అస్థిరమైన అనిశ్చయమైన వాటి యందు నమ్మిక ఉంచక అంటే క్రైస్తవులు అస్థిరమైన వాటి యందు అనిశ్చయమైన వాటి యందు నమ్మకము ఉంచక అని తెలియజేస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నాలుగైదు వచనాలు మనం గమనించినప్పుడు, ఐశ్వర్యము పొంద ప్రయాస పడకము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును అని అని అంటూ ఉన్నాడు. ఇక్కడ క్రైస్తవులు గ్రహించవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అని అంటే, ఐశ్వర్యము పొంద ప్రయాస పడకము, నీకు అట్టి అభిప్రాయం కలిగిన దానిని విడిచిపెట్టు. అంటే క్రైస్తవులు ఈ లోకానికి సంబంధించినటువంటి వారు కారు. ఈ లోకములో జీవించేవారు జీవించేవారు కారు. క్రైస్తవులు పరసంబంధులు గనక రాబో కాలానికి మంచి పునాది వేసుకోవాలనుకునేటువంటి వారు వారు ఐశ్వర్యము పొంద పొందే ప్రయాస ఐశ్వర్యము పొందటానికి ప్రయాసపడకూడదు. ఒకవేళ అట్టి అభిప్రాయం కలిగినను అది విడిచిపెట్టు అనని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. కనుక ఐశ్వర్యము అస్థిరమైనది, సంపద అస్థిరమైనది. ఈ లోకంలో ఉన్నటువంటి సిరి సంపదలు, భోగభాగ్యాలు ఇవన్నీ కూడా అస్థిరమైనవి, అంటే స్థిరము కానివి. స్థిరము కాని వాటిని సంపాదించుకోవటానికి నువ్వు ప్రయాసపడొద్దు, స్థిరమైన వాటిని సంపాదించుకోవటానికి ప్రయాసపడు. కనుక స్థిరమైనది ఏమిటనంటే రాబో కాలము. ఆ కాలములో క్రైస్తవులు స్థిరంగా ఉంటారు. ఆ కాలములో నువ్వు స్థిరంగా ఉండేందుకు మంచి పునాది వేసుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకి ఈనాడు తెలియజేస్తూ ఉంది. ఇక మూడవదిగా అంటాడు, సుఖముగా బ్రతకడానికి సమస్తం మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మకం ఉంచండి అంటాడు. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం గమనించినప్పుడు, అన్నపానములు పుచ్చుకున్నట్టు కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనది ఏదియూ లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము అంటాడు. కనుక అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితమైన తన కష్టార్జితాన్ని అనుభవించటము దేవుడు ఇచ్చేటువంటి గొప్ప భాగ్యము. కనుక ఇది ఇదియును దేవుని వలన కలిగిన కలిగిన నేను తెలుసుకుంటుని అంటాడు. అంటే అన్నపానములు పుచ్చుకున్నట్టు కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటే నరుని నరునికి మేలుకరమైనది ఏదియు లేదు. ఇదే ఇది మేలు, ఇది మేలుగా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. తన కష్టార్జితాన్ని తను తినేటువంటి తినడానికి దేవుడు అనుమతిస్తూ ఉన్నాడు. మనం ఏదైతే సంపాదించుకుంటామో అది అనుభవించడానికి దేవుడు అనుమతిస్తేనే ఎవరైనా భూమి మీద అనుభవించగలరు. కనుక ఆయన ఇరవై ఐదు వచనంలో ఏమన్నాడు అంటే, ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? అంటే ఒక మనిషి భోజనం చేసి సంతోషించాలి అని అంటే, తను తృప్తి పొందాలి అని అంటే దానికి దేవుని యొక్క సెలవు కావాలి. అంటే దేవుని యొక్క ఆజ్ఞ అనేది కావాలి. అంటే దేవుని సెలవు లేకుండా ఎవరూ కూడా భోజనం చేసి సంతోషించలేరు. అలాగే భూమి మీద మానవుడు ఏదైనా సంపాదించుకోవాలి అని అంటే దానికి దేవుడు అనుమతించాలి. దేవుడు అనుమతించకుండా ఏ నరుడు కూడా, ఏ మనిషి కూడా తనకు కావలసినటువంటి వాటిని భూమి మీద సమకూర్చుకోలేడు. కనుక క్రైస్తవులు రాబో కాలానికి సమకూర్చుకునేటువంటి వాటిని, రాబో కాలానికి మంచి పునాది వేసుకున్నట్టుకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక లోక సంబంధులు లోకములో ఉన్న వాటి కోసము ప్రయాసపడతారు, వాటిని సంపాదించుకోవటానికి వారు పూనుకుంటారు. ఇది క్రైస్తవులు లోక సంబంధులు కారు కనుక రాబో కాలానికి మంచి పునాది వేసుకున్నట్టుకు సమస్తము ధారాళంగా దయచేయి దేవుని మీద నమ్మకం ఉంచాలి. కానీ దయచేయబడిన వాటి మీద, కలిగిన వాటి మీద మనసు పెట్టొద్దు, వాటిని బట్టి మీరు గర్వించొద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. ఇంకా ఏమంటాడంటే అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో అక్కడ ఏమంటాడని అంటే, ఆ యొక్క లేఖనం మనం చదువుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యం ఈ విధంగా మనకి తెలియజేస్తూ ఉంది. అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారము అనుగ్రహించుచు ఉల్లాసము చేత మీ హృదయంలో నింపుచు మేలు చేయుట చేత తన గురించి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి అంటాడు. కనుక ఆయన ఆకాశం నుండి వర్షము, ఫలవంతములైనటువంటి ఋతువులు అంటే మనిషికి బ్రతకడానికి ఏవైతే కావాలో వాటన్నిటినీ దేవుడు అనుగ్రహిస్తున్నాడు, ఆహారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. సమస్తము సర్వ సృష్టిని అంతటినీ కూడా దేవుడు మనిషికి మేలైనదిగా అనుగ్రహించాడు. ప్రతి మేలు ఆయన మన పట్ల చేస్తూ మనల్ని ఉల్లాసంగా ఉంచి మనల్ని ఉల్లాసంగా ఆయన ఉంచుతూ ఉన్నాడు. అంటే ఆయన మనల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు, మనకు కావలసిన వాటన్నిటినీ కూడా ఇస్తూ ఉన్నాడు. కనుక ఎవరి మీద మనము నమ్మకం ఉంచాలి అని అంటే సమస్తము ధారాళముగా దయచేయి దేవుని మీదే నమ్మకం ఉంచాలి. కానీ క్రైస్తవులు ధనాన్ని బట్టి గర్వించకూడదు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. కనుక ఏదైనా భూమి మీద మనము కాస్త కూస్తో కలిగి ఉన్నామని అంటే దాన్ని బట్టి గర్వించే వారిగా ఉండక సమస్తము ధారాళముగా దయచేయి దేవుని మీదే నమ్మకం ఉంచండి అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. కనుక ఈ యొక్క సత్యాన్ని ప్రతి క్రైస్తవుడు కూడా గ్రహించవలసినటువంటి వాడై ఉన్నాడు. ప్రతి విశ్వాసి కూడా దేవుని దయ వలనే నేను బ్రతుకుతున్నాను, దేవుని దయ వలన నేను జీవమును కలిగి ఉన్నాను అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇక ఐదవదిగా మనం గమనించినట్లయితే ఇక్కడ అంటూ ఉన్నాడు, సమృద్ధిగా ఆయన దయచేస్తూ ఉన్నాడు. అంటే తక్కువ కాకుండా సమృద్ధిగా ఇస్తున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినప్పుడు, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అంటాడు.
కనుక అన్నిటి యందు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై, సర్వ సమృద్ధి అంటే తక్కువ కాకుండా సర్వము సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు తన ప్రజలైనటువంటి వారికి. సమృద్ధిగా, తక్కువ కాకుండా ఆయన మనకి ఏమైతే కావాలో తన పిల్లలైనటువంటి వారికి వాటన్నిటినీ ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంటే భూమి మీద మనము కలిగి ఉన్నవన్నీ, మనం ఏదైతే కలిగి ఉన్నామో వాటన్నిటినీ దేవుడే ఇస్తున్నాడు. ఒకవేళ మనం భూమి మీద దరిద్రంగా ఉన్నట్లయితే, దరిద్రులుగా ఉంటే అది కూడా ఆయన ద్వారానే అనుగ్రహించబడుతుంది. మనం భూమి మీద ధనవంతులుగా ఉన్నాము అని అంటే దేవుని వలనే మనము ధనవంతులు అయ్యాము. భూమి మీద ఏదైనా మనము పొందాము అని అంటే దేవుని వలనే అది పొందాము. కనుక పిల్లలు కానీ, గృహము కానీ, వస్త్రము కానీ, ఇవన్నీ మనం ఏదైతే కలిగి ఉన్నామో అవన్నీ కూడా దేవుని సెలవు చేతే పొంది ఉన్నాము. కానీ దేవుని సెలవు లేకుండా ఏది కూడా మనము మనంతటికి మనము పొందలేము. కనుక సమస్తము అనుగ్రహించి దేవుని మీదే నమ్మకం ఉంచాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అలాగే ఆరోదిగా మనం గమనించినట్లయితే దేవుడు తన ప్రజల ప్రతి అవసరము తీరుస్తాడు, తీరుస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అంటాడు. అంటే ప్రతి అవసరము ఆయన తీర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. మనకి ఏదైతే అవసరమో ఆ అవసరాలన్నీ ఆయన మనకి తీర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. కనుక దేవుణ్ణి మనం అడిగినప్పుడు కనుక ఎన్నో అవసరాలు ఆయన అడగకుండానే మనకి తీరుస్తూ ఉన్నాడు. కనుక మనకు కావలసిన వాటిని వాటిని మాత్రమే కాకుండా మనం అడగని వాటిని కూడా ఆయన మనకు ఇస్తూ ఉన్నాడు. ప్రతి అవసరము మనం అడగకముందే దేవుడు మన పట్ల కృప చూపించి ప్రతి అవసరం కూడా తీరుస్తున్నాడు. కనుక ప్రతి అవసరము తీర్చి దేవుని మీద మనం నమ్మకం ఉంచాలి. కానీ కలిగిన వాటిని బట్టి మనము గర్వించి విశ్వాసంలో నుండి తొలగిపోకూడదు అని దేవుని యొక్క వాక్యం మనలను హెచ్చరిస్తూ ఉంది. కనుక క్రీస్తుని ప్రియమైన వారులారా, ఈనాడు మనము కలిగిన దాన్ని బట్టి గర్వించే వారిగా ఉండక సమస్తము ధారాళంగా దయచే దేవుని మీదే నమ్మకం ఉంచాలి అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తాము. కనుక రాబో కాలానికి మంచి పునాది వేసుకోవాలనుకునేటువంటి వారు రాబో కాలానికి మంచి పునాది కొరకు ఏం చేయాలో అది చేయాలి, కానీ కలిగిన వాటిని బట్టి గర్వించకూడదు అని దేవుని యొక్క వాక్యము మనకి తెలియజేస్తూ ఉంది. మరికొన్ని విషయాలు రెండో భాగంలో మనము నేర్చుకుంటాము. అందరికీ వందనాలు.